హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను రోజు డ్యూటీకి వెళ్ళే క్రమంలో ఈరోజు ట్రైన్లోకి వెళ్ళి బయట చూస్తుంటే ప్రకృతి చాలా బాగుంది. ఎందుకంటే వర్షాకాలం కదా, పొలాలు అవి రైతులు చాలా బాగా చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. అలాగే నేను వెళ్తున్న ట్రైన్లో కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. టాయిలెట్స్. చూడండి ఎంత గలీజ్గా ఉందంటే ఈ వాష్ బేసిన్, అందులో వాటర్ నిండిపోయి ఉంది. అందులోనే వీళ్ళు ప్రయాణికులు గుట్కాలు తిని నమిలి అందులోనే ఉంచేస్తున్నారు అనమాట. ట్రైన్లో ఫుల్ పబ్లిక్ ఉంటుంది. ఇది జనరల్ బోగి కదా, అక్కడ నిలబడదామంటే ఆ నీళ్ళు ఎక్కడ మన మీద పడుతుందో అని భయపడుతూ భయపడుతూ ప్రయాణాన్ని కొనసాగించే పరిస్థితి ఈ జనరల్ బోగిలో. చూడండి బా.